కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు గడుస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని చెప్పి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కడప జిల్లా అధ్యక్షులు, కడప జిల్లా పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, అసలు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు, కావాలని గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. ఎలా చూడొచ్చు?
వాళ్ళు అమలు కాలేదనే మాట్లాడతారు. వాళ్ళు అమలైందని చెప్పి ఎందుకు ఒప్పుకుంటారు? వాళ్ళు అమలైందని ఒప్పుకుంటే ఆ పార్టీ మనుగడే ఉండదు. ఆ పార్టీ మనుగడ ఉండాలంటే విమర్శ చేయాలా, ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే పోయాలా, ఫేక్ ప్రచారాలు చేయాలా, అబద్ధాలు చెప్పాలా, అది ప్రజల్లోకి పోవాలని వాళ్ళ ఆలోచన. ప్రజలకు అర్థమైపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ కూడా ఒక సంవత్సర కాలంలో వాళ్ళు ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్ర ఖజానాన్ని నాశనం చేసిపోతే కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు కున్న పరిపాలనా దక్షత, అనుభవాన్ని అన్నింటినీ కూడా రంగరించి ఈ ప్రభుత్వాన్ని ఈరోజు అభివృద్ధికి ముందుకు తీసుకుపోతూ సంక్షేమాన్ని కూడా అమలు చేస్తూ ఉన్నాడు. నిన్న ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కూడా చెప్పాడు, సంక్షేమం అనేది ఈ దేశానికి ప్రజలకు అవసరం, దీన్ని అమలు చేయాల్సిందే అనే విషయాన్ని కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాన్ని మనం ఈరోజు పత్రికల్లో కూడా చూసాం. సంక్షేమం ఒక అద్భుతంగా ముందుకు పోతూ ఉంది. ఈరోజు స్త్రీశక్తి పథకం మహిళలకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉంది, మహిళల్లో ఆనందం వస్తుంది. గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉండారు. తల్లికి వందనం కార్యక్రమం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా ఇస్తూ ఉండారు. మేము ఎక్కడికి పోయినా చిన్నపిల్లల్ని చూస్తే తల్లికి వందనం మాకు ఇచ్చినాడు అని చెప్పి తల్లుల్లో ఆనందం, పిల్లల్లో ఆనందం కనపడుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము మనుగడ లేదు దానికి. నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన పార్టీ ఈరోజు పదకొండు సీట్లకు పరిమితం అయిపోయిందంటే వాళ్ళు చేసిన పాపాలు, ఘోరాలు, అకృత్యాలు, అరాచకాలు, అవినీతి అంతా ఇంత కాదు. అందుకే వాళ్ళని ఇంటికి పంపించినారు. లాస్ట్కి ఆ పదకొండు కూడా మిగలకుండా పోతాయి. కడప జిల్లాలో ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నిక ఓడిపోయిన విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నట్టున్నారు. గుర్తుపెట్టుకోవాలా, ప్రజలకు ఓటు చేతికిస్తే ఏ విధంగా ఓటేస్తారో సొంత నియోజకవర్గంలో ప్రజలు రుచి చూపించినారు. అయినా వాళ్ళకు బుద్ధి రావడంలే. ఇప్పటికీ ప్రకాశం బ్యారేజీ గేట్లు తెగిపోయినాయని మాట్లాడతారు, అమరావతి మునిగిపోయిందని మాట్లాడతారు, భ్రమరావతి అంటారు, కమరావతి అంటారు, పోలవరం ప్రాజెక్టు నాశనం అయిపోయిందని మాట్లాడతారు. అంటే ప్రజల్లో ఒక ఫేక్ ప్రచారాలు, ఆ ఫేక్ ప్రచారాల ద్వారా ఆ పార్టీకి మనుగడ సాగించాలని ఉన్నారు. అవినీతి చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు జైల్లోకి పోయి కూర్చొని ఉన్నారు. ఆ జైల్లోకి పోయిన అవినీతి చేసిన వాళ్ళందరినీ పరామర్శకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి పోయి ప్రజలను పలకరించకుండా జైల్లోకి పోయిన అవినీతి పరులందరినీ కూడా పరామర్శ చేసుకుంటూ ఉన్నాడు. అంటే అవినీతికి ఆయన రాజముద్ర వేసినాడు. ఈ విధంగా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలు మేము పట్టించుకునే పరిస్థితిలో లేము, పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు. ప్రజలకు మేలు చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమాన్ని స్పష్టంగా ప్రతి ఒక్కరికి లబ్ధిదారునికి అమలు చేసుకుంటా పోవడమే మా విధానం.
అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే రైతులకు పెద్దపీఠం వేస్తామని చెప్పి కూటమి అధినేతలు అయితే చెప్పారు. అయితే ఇప్పుడు ఈ పదహారు నెలల్లో కడప జిల్లా వ్యాప్తిగా రైతులకు ఎటువంటి లబ్ధి చేకూరే విధంగా చర్యలు చేపట్టారు?
వర్షాలు పడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టంలే, డ్యాములు నిండడం ఇష్టంలే, అన్ని ప్రాంతాల్లో వర్షాలు పడి చెరువులు నిండిపోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇవన్నీ వర్షాలు పడి చెరువులు నిండి డ్యాములకు నీళ్ళు వచ్చి కాలువలకు నీళ్ళు వస్తే రైతులు సుభిక్షంగా ఉంటారు, పంటలు బాగా పండుతాయి. ఇది ఇష్టం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీని మీద కూడా ఒక ఫేక్ ప్రచారం. నేనేం చెప్తున్నా, అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఏడు వేల రూపాయలు ఇప్పటికే ఇచ్చినాం. వాళ్ళు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే గత ప్రభుత్వం మేము ఇరవై వేలు ఇస్తున్నాం కుటుంబానికి. ఏడు వేలు ఇచ్చినాం, మిగతా మిగిలిన పదమూడు వేలు కూడా రెండు విడతలు ఇస్తున్నాం అనేది ఎన్నికల హామీ, తప్పకుండా ఇస్తాం. రైతుల్లో కూడా ఈరోజు ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి ఆ ఖర్చులకు అనుగుణంగా ఇరవై వేల రూపాయలు ఇచ్చి రైతులను కూడా ఆదుకుంటున్నాం. రైతుల్లో కూడా ఒక సంతోషం, ఆనందం ఉంది ఈరోజు.
అయితే నిన్న ఓపెన్ చేసిన స్త్రీశక్తి పథకం కింద ఓన్లీ పల్లె వెలుగు ఒక ఎక్స్ప్రెస్ మాత్రమే ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో తెచ్చారు. అయితే రాత్రిపూట జర్నీ చేసే వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కల్పించలేదని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్ల శివప్రసాద్ రెడ్డి ఘాటుగా విమర్శిస్తున్నారు. ఎలా చూడొచ్చండి?
సంక్షేమ కార్యక్రమాల్లో కూడా లోపాలు ఎతికి మాట్లాడగలిగిన వాళ్ళు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏ బస్సులో పోతే ఏముంది, ప్రయాణం ఈ నుంచి ఆడికి పోతున్నారు, సంతోషంగా వస్తూ ఉంటారు. వాళ్ళల్లో సంతోషం వ్యక్తం చేస్తా అంటే ఈయనకెందుకు అసంతృప్తి? ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ భార్యలు, వాళ్ళు వాళ్ళు బస్సులు ఎక్కి మాకు అసౌకర్యం లేదని చెప్పి తేల్చమని చెప్పు, ఒప్పుకుంటాం. వాళ్ళు పోరు, ప్రజలు పోతూ ఉండారు, మహిళలు పోతూ ఉండారు, వాళ్ళల్లో ఆనందం వ్యక్తం చేస్తూ ఉండారు. దానికి వీళ్ళు కూడా సాకులు వెతికి, దొంగ సాకులు వెతికి విమర్శించాల కాబట్టి, జనంలో మేము ఉండాల కాబట్టి, విమర్శించగలం కాబట్టి అని విమర్శిస్తూ ఉంటారు తప్ప అర్థము లేదు, పర్థము లేదు, దాంట్లో ఒక సబ్జెక్ట్ లేని మాటలని మాట్లాడుతూ ఉంటారు.
గతంలో కడప నియోజకవర్గంలో ఎన్నడేగాని చూడని విధంగా ఉదయం ఐదున్నరకే గుడ్ మార్నింగ్ కడప అని పలకరిస్తున్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎంతవరకు వచ్చాయి? గతంలో కడప నియోజకవర్గం పేరు చెప్తేనే మంచినీటి సౌకర్యం చాలా తక్కువ, అలాంటిది ఎలా చేశారు?
కడప ఎమ్మెల్యే కూడా ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని కూడా అమలు చేసుకుంటా ముందుకు పోతూ ఉంది. ఇప్పటికే మీరు చూశారు, బ్రిడ్జిలు శాంక్షన్ చేయించారు బుగ్గవంక మీద, తొందరలో ప్రారంభమవుతూ ఉన్నాయి. బుగ్గవంక రోడ్స్ కూడా ప్రతిపాదనలు కూడా ఆమోదమైనాయి, పనులు మొదలు పెట్టాలి, వర్షాల వల్ల మొదలు కాలేదు. అదేవిధంగా మృత్యుంజయ కుంటలో టెంపుల్ను కూడా టీటీడీ నిధులతో ఆరున్నర కోట్ల రూపాయల టీటీడీ నిధులతో దాన్ని కూడా రంగరంగ వైభవంగా పూర్తి చేసేదానికి ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ బుగ్గవంకను చరిత్రలో ఎవడు పట్టించుకోని పరిస్థితి, హైదరాబాద్లో మూసీ నదిని కూడా ఎవడు పట్టించుకోలేదు. అట్లాంటిది ఈరోజు బుగ్గవంకను క్లీన్ చేస్తే పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉన్నాయని చెప్పి తిరుగుతూ ఉన్నారు. బ్రహ్మాండంగా ప్రజలు అనుకుంటూ ఉన్నారు. చేసిన ప్రతి కార్యక్రమాలు నెరవేరుస్తూ ఉన్నాం. ఈరోజు బ్రహ్మంసాగర్ నుంచి కడపకు నీటిని తీసుకొని వచ్చేదానికి దాదాపు ఆరు వందల కోట్లతో ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేసింది. టెండర్ల స్టేజ్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి అవుతాయి. అదేవిధంగా మౌలిక సల్ కల్ప మౌలిక సదుపాయాల కల్పనలో రోడ్లు, డ్రైనేజ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధుల సేకరణ కోసం తిరుగుతున్నాం. తొందరలో అవి కూడా శాంక్షన్ అయితే పెరిఫరీస్లో ఉన్న రోడ్స్ అన్నీ కూడా రెండు మూడు రెండు వందల నుంచి మూడు వందల కోట్లతో శాంక్షన్ చేయిస్తాం. తప్పకుండా అవి కూడా పూర్తి అవుతాయి. ఏవైతే ఎన్నికల్లో చెప్పామో ఆ హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జాబ్ మేళా పెడితే దాదాపు రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించినాం. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. స్వచ్ఛ కడప కార్యక్రమం కింద ఎమ్మెల్యే ప్రతిరోజు పొద్దున పోతూ ఉంది, ఆరు గంటలకే తిరుగుతూ ఉన్నాం. స్వచ్ఛ కడప మీద ఇప్పటికే చాలా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మంచి రిజల్ట్స్ వచ్చినాయి స్వచ్ఛ కడప మీద. ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం. మరి గిట్టని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలకన్నిటికీ మేము రెస్పాండ్ కావాలన్నా అవసరం లేదు. ఏం మాట్లాడుకుంటారో వాళ్ళు మాట్లాడుకొని అంతిమ నిర్ణేతలు ప్రజలు మా కోట్లు వేసినారు, ప్రజలకు జవాబుదారీ. ప్రజలు ఈ ఐదు సంవత్సరాల తర్వాత మేము చేసిన పరిపాలన మీద, మేము చేసిన అభివృద్ధి సంక్షేమం మీద మళ్ళీ మా కోటేస్తారు.
ఎన్నికల ముందు చేసిన ప్రతి వాగ్దానాలని నెరవేరుస్తూ కడప జిల్లా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నామంటున్న srinivasareddy. కెమెరా పర్సన్ నాగేష్తో మధు, mega nine TV, Kadapa.